శ్రీమాత్రే నమ సర్వే జనా సుఖినో భవంతు శత్రువు నాశనం అఘోరా చేతబడితో మీ శత్రువు పీడను వదిలించుకోండి మీ శత్రువు జీవితంలో మీ కళ్ళ ముందుకు కనిపించకుండా చేసుకోండి ఓం హ్రీం హ్రీం ఇంద్రాక్షి రుద్రాని సంభిణి సంభిణి సర్వ సర్వదిష్టుని వారిని సర్వశత్రు సంహారిని ఓం ఆం శ్రీం భీం నమో మహిమ మహిషాసుర వర్తిని మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు ఏ శత్రువు అయితే మీ నాశనానికి కారణమయ్యాడు ఆ శత్రువుని కేవలం మూడు రోజుల్లోనే నాశనం చేసే మంత్రాన్ని మీకు ఉపదేశిస్తాను అమ్మా ఎవరైనా శత్రు బాధలతో ఇబ్బంది పడి ఉంటే ఎవరైనా శత్రు పీడ నివారణ కోసం కోరుకున్నట్టయితే మా నెంబర్ కు ఫోన్ చేయండి మీకు శత్రువు బాధ లేకుండా ఎలాంటి శత్రువు మీ కళ్ళ ముందు కనిపించినా కూడా మీ కాళ్ళ దగ్గరికి పడినట్టు ఏ శత్రువైనా సరే మీ మాట వింటేనే ఏ శత్రువైనా సరే మిమ్మల్ని చూస్తేనే కంట్లో నుంచి రక్తం కారేటట్టు నేను చేయగలుగుతాను మీరు చేయాల్సింది ఒకటే ఏ శత్రువును చూసి మీరు బాధపడకండి ఏ శత్రువును చూసి మీరు భయపడకండి మాకు ఫోన్ చేయండి మీకు అండగా మేము ఉంటాం